హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవేందని చూస్తురా? ఇవైతే మన మక్క గ్యారాలు చేసుకోవడానికి మనం మక్కలు తీసుకొచ్చుకున్నాం కదా, మన 3 కిలోలు కంకులు కొనుకొచ్చుకున్నాం కదా. కంకులు అయితే ఒలుచుకొని దీని కింద ఉన్నాయి. ఇదైతే ధనియాలు, జీలకర్ర, ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డ, అల్లం కొంచెం అంతా, ఒక 10-15 పచ్చిమిరపకాయలు, సాల్టు, ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా కలుపుకుంటున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇగో ఇందులో కొత్తిమీర, కళ్యామాకు ఉంది, చిన్నగా కట్ చేసుకొని ఇలా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం దుబాయ్లో మక్క గ్యారాలు అసలు ఎప్పుడు చేయలేదు. ఫ్రెండ్స్ హెల్ప్తోని వాళ్ళందరూ ఎనుకుండి ముందర నా వీడియోతో చేపిస్తుర్రు. <laughs> ఓకే, జస్ట్ మనం కూడా ట్రై చేస్తే ఎట్లుంటుంది ఏం కథ అని మనం ఈ వీడియోలో చూద్దాము. మీరు కూడా ట్రై చేసుకోండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే కంటిన్యూగా వీడియోని చూస్తూ ఉండుర్రి. ఓకే అన్నలు, మీరందరూ మమ్మల్ని ఆదరిస్తూ ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఓకే అన్నలు, thank you. ఇప్పుడైతే మనం ఇది మిక్సీ పట్టుకుందాం. మిక్సీ ఇక్కడ ఉంది. హలో ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడైతే మనం పెట్టుకున్నాం. ఇందాక చూపెట్టిన మక్కలు అన్ని కలిపి మిక్సీ చేసినాం కదా, కొంచెం రుబ్బి పెట్టిన తర్వాత కొత్తిమీర, కళ్యామాకు వేసుకున్నాం. ఇక్కడనైతే ఆయిల్ గరం అవుతుంది. ఇదైతే రెడీ పెట్టుకున్నాం అన్ని. ఒక్కొక్కటి వేసుకుందాం, అన్నీ వేసుకుందాం. ఓకే, ఒకవేళ మెత్తగా అయిందనుకో పిండి, ఇక్కడైతే వరి పిండి తీసుకొచ్చి పెట్టినాం, కొంచెం వరి పిండి కూడా కలుపుతాం. ఓకే, వీడియో తీసేటోళ్ళు లేరు ఫ్రెండ్స్, నేను మీకు మధ్యలో మధ్యలో పెడతా, సారీ ఏమనుకోకుంటే. మన మక్క గ్యారెలు ఎట్లా చేసుకున్నాడు మనం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, అది కూడా దుబాయ్లో తెలంగాణ స్టైల్లో. Thank you. నా వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళకు thank you so much. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక మూడు వేసినాం, మూడు అయితే గోలుతున్నాయి. ఏం లేదు, తీసుకొని పిండి దీంట్లో వేసి చేతిలో పట్టుకొని ఇది కింద పెడుతున్నా, మొబైల్లో చేస్తుంది కాబట్టి ఇది మరి ఇట్లా ఉల్టేసుకొని అట్లా వేసుడే ఫ్రెండ్స్, అంతే. చూపెడతా మళ్ళీ నీకు ఎట్లా వస్తున్నాయి ఏం కదా అని చెప్పేసి. వీడియో తీసేటోళ్ళు లేరు కాబట్టి నాకు చూపించడానికి కొంచెం వీలైతే లేదు. ఇక్కడ కిచెన్లో మంది బాగున్నారు. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ వేసుకున్నాం. ఫస్ట్ వాయి అయితే ఇట్లా వచ్చింది. ఓకే, చూడండి, ఇంకా వేస్తూనే ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, సెకండ్ టైం. చూడండి అన్నలు, లాస్ట్ ఫైనల్ అయితే ఇక మన మక్క గ్యారెలు ఇట్లా అవుతున్నాయి. మక్క గ్యారెలు మీకు ఎంతమందికి ఇష్టం, తీసేస్తున్నా. తీసుకుంటా వేస్తున్నాం పేపర్ వేసి.
మళ్ళీ కొత్తగా వేసుకున్నాం. గ్రేట్ కదా ఫ్రెండ్స్, దుబాయ్లో మేము కూడా ట్రై చేస్తున్నాం అంటే ఫస్ట్ టైం ఇది మాకైతే. అస్సలు అనుకోలేదు చేసుకుంటామని చెప్పేసి, కానీ మార్కెట్కి పోయినాం. ఇక్కడ కంకులు అయితే ఆఫర్ ఉన్నాయి, ఆఫర్ ఉన్నాయని తీసుకొచ్చి చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకొంచెం అయితే పిండి ఉంది ఇక. ఇగో గారాలు అయితే తీసుకొచ్చినాం ఫైనల్. ఇక్కడనైతే వచ్చేసినాయి, తిప్పేసుకున్నాం. బాగా పెద్దగా వస్తున్నాయి కదా, అసలు ఇవి కూడా రావనుకున్నా నేను యాక్చువల్లీ, కానీ వస్తున్నాయి. గ్రేట్ కదా. హాయ్ హలో నమస్తే అన్నలు, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు అయితే మనం మక్క గ్యారాలు చేసుకుంటున్నాం కదా. చూడండి, వీళ్ళైతే మక్కలు, అల్లము, ఎల్లిగడ్డ కొంచెం అంతా, ఉల్లిగడ్డ, ధనియాలు, కొత్తిమీర, కళ్యామాకు అండ్ ఉప్పు, ఇవన్నీ పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా రుబ్బుకున్నాం. రుబ్బుకున్న తర్వాత ఇక్కడైతే మక్క గ్యారాలు వేసుకుంటున్నాం. గ్యారాలు వేసుకున్నాక ఇవన్నీ ఓకే, మక్క గ్యారెలు అంటే మీకు ఎంతమందికి ఇష్టం? మేము దుబాయ్లో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. Hello నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మనం మక్కలు గ్యారాలు చేసుకున్నామని చెప్పాం కదా, అదే పిండితోని పకోడీ కూడా చేసుకుంటున్నాం. ఎట్లా చేసినాం చూడండి. ఇదంతా ఫస్ట్ కచ్చిన ప్రాసెస్ ఎట్లా చేసినాం ఏం కథ అని చూడాలనుకుంటా మీరు మాత్రం. నేను పెద్ద వీడియో లింక్ పెడతా, పెద్ద వీడియోలో వెళ్ళి వీడియోస్ చూడండి. ఓకే, మక్క గ్యారాలు, పకోడీ ఇట్లా అన్నీ ఉన్నాయి. పకోడీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. మన గ్యారాలు చూడు అన్నారు, మన పిండి అయితే అయిపోయింది. ఇక లాస్ట్ ఫైనల్ అయితే పకోడీ వేసుకుంటున్నాం కదా. ఇక పకోడీ మీద కొంచెం కొంచెం చల్లేసుకున్నాం. గ్యారాలు అయితే చేసుడు అయిపోయినాయి. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇక మక్కలతోని గ్యారాలతో పట్టిన పిండినే మళ్ళీ మేము పకోడీ వేసుకున్నాము. ఇది కూడా పకోడీ. ఇదైతే మన మక్క గ్యారాలు. ఓకే, అసలు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అన్నలు. Bye bye.
Hello అన్నలు, చూడండి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఫైనలీ మన యారాలు అయితే అయిపోయినాయి. ఇక్కడనైతే మన లంచ్. మీరేం చేస్తారు? సాలన్ ఎట్లుంది?
సూపర్.
బాగుందా?
మక్క గ్యారలతోని ఉల్లిగడ్డలు, చికెన్, వైట్ రైస్ అటు ఉంది. తర్వాత చూద్దాం. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.